ఈ సినిమా ఈ సంక్రాంతి సందర్భంగా సూపర్ డూపర్ హిట్ కొడుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకోటి.
బాబులకే బాబు మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు. ఆడెవడన్నా ఈడెవడన్నా మహేష్ అన్నకు ఆడెవడన్నా ఈడెవడన్నా మహేష్ అన్నకు బాబులకే బాబు మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు.
Palamaner నియోజకవర్గము సూపర్ స్టార్ మహేష్ బాబు కృష్ణ గారి ఫ్యాన్స్ ఇక్కడ విచ్చేసాం రంగమాల థియేటర్ కాడికి. మహేష్ బాబు సినీ ఫీల్డ్కి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయి ఇరవై ఐదో సంవత్సరంలో పడింది. ఈరోజు అంటే పన్నెండవ తారీఖు గుంటూరు కారం రిలీజ్ రిలీజ్ సందర్భంగా ఇక్కడ అభిమానులందరూ వచ్చి చాలా సంతోషంగా టపాకాయలు కాల్చి బాణసంచా పేల్చి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే మాకు అందరి అభిమానులు కావాలి, మేము అందరికీ కావాలి. ఈ మహేష్ బాబు ఏమంటే విద్యాదాత. ఈరోజు పిల్లల్ని ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ పరంగా దాదాపు సంవత్సరానికి ఒక వంద మంది దాకా చదివిస్తున్నాడు. ఇప్పటికి దాదాపు రెండు వేల మంది ఆపరేషన్లు, చిన్నపిల్లల గుండెల ఆపరేషన్లు చేశాడు. ఇలాంటి వ్యక్తికి ఎల్లకాలము ఆయన ప్రజలకి ఏదో ఒక సర్వీస్ చేస్తూ ఉండాలని మేము అభిమానంగా ఆయన్ని కోరుకుంటూ, ఆయన ఇంకా దినదినము అభివృద్ధిలోకి పోతూ మేము కూడా ఆయన్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా ఇంకా ముందుగా ముందు వెళుతూ మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమా చూడవచ్చిన ప్రేక్షకులకి, గుంటూరు కారం సినిమా చూడవచ్చిన ప్రేక్షకులకి మరియు ఇక్కడ అభిమానులకి, ఈ లోకల్లో వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై బాబు, జై జై బాబు. కారం పన్నెండో తారీఖు రిలీజ్ అంటే పదకొండో పదకొండో తారీఖే హౌస్ఫుల్స్ అయిపోయింది. ఫ్యాన్ షో ఫుల్ అయిపోయి రెండు థియేటర్లోనూ ఫుల్ అయింది.
అందరూ తప్పకుండా చూసి బాగా ఎంజాయ్ చేయాలని, పెద్ద హిట్ అవుతుందని, మదర్ సెంటిమెంట్ ఉందని తెలిసింది. అందులో ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాసు ఏదో ఒక మాంత్రికుడు, ఆయన ఏదో ఒక సర్ప్రైజ్ పెట్టింటాడు కాబట్టి సినిమా పెద్ద హిట్ అయ్యే సూచనలు ఉన్నాయి. మహేష్ బాబు కూడా చాలా బాగా చేశాడని ప్రేక్షకులు తప్పక దాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గుంటూరు కారంని చూ ప్రత్యేకంగా పదే పదే చూడాలని కోరుకుంటూ, ఆయన మేము కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై జై బాబు, జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు. ఆడెవడన్నా ఈడెవడన్నా మహేష్ అన్నకు తగ్గోడన్నా, ఆడెవడన్నా ఈడెవడన్నా మహేష్ అన్నకు తగ్గోడన్నా, బాబులకే బాబు, మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు.
అందరికి నమస్కారం. పలమనేరు నియోజక ప్రజలకు అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన పలమనేరులో గుంటూరు కారం రిలీజ్ సందర్భంగా పొద్దున్నుంచి కూడా టికె టికెట్లు విక్రయిస్తూ ఉన్నారు. పొద్దున్నుంచి రంగమహల్ కావచ్చు, పద్మశ్రీ కావచ్చు, అలుపు లేకుండా ప్రజలు ఎగబడుతూ ఉన్నారు టికెట్ల కోసము. ఈ సినిమా ఈ సంక్రాంతి సందర్భంగా సూపర్ డూపర్ హిట్ కొడుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకోటి మన త్రివిక్రమ శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా ఏదైనా మంచి సెంటిమెంట్తో ఈ సినిమా ఉంటుంది కాబట్టి కుటుంబ సమేతంగా ప్రజలు, పిల్లలు అంతా ఉత్సాహంగా టికెట్ల కోసం ఎగబడుతూ ఉన్నారు. ఇప్పటికే టికెట్లు హౌస్ఫుల్ అయిందని తెలుస్తోంది. ఇంకా రేపు ఈ సినిమా గురించి రేపు పొద్దున్న మాట్లాడతాం. జై మహేష్ బాబు. జై.